మీటింగ్కి వచ్చిన చౌటకూరు కాంప్లెక్స్ మీటింగ్ అంటే మొత్తం రెండు మండలాలు
మా కాంప్లెక్స్ ప్రధాన ఉపాధ్యాయులు, రెండు మండలాల్లో మిగతా టీచర్లు.
మిగతా టీచర్లు. ఈ రెండు మండలాల ఉపాధ్యాయులకి మరియు ప్రధాన ఉపాధ్యాయులకి, ఈ కాంప్లెక్స్ మీటింగ్ వచ్చిన కృష్ణారెడ్డి సార్ గారికి మరి ఎంఎన్ఓ సంగప్ప సార్ గారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు, నమస్కారం. ముందుగా కాంప్లెక్స్ మీటింగ్ అనేది గతంలో కూడా మనం చాలా చూసినాం, చేసినాం. తర్వాత ఏ ఇద్దరు కూర్చున్నా కొంచెం విద్యపై చర్చించడం అంటే దానివల్ల ఉపయోగం ఉంటుంది. 100% పాత అన్నీ వేస్ట్ అని, ఇప్పుడు ఏదో ఎఫ్ఎల్ఎన్ బాగుందని ఇంకేదో ముందరికి పోయినాక ఇంకేదో బాగుంటుందని కాదు. సమయానుసారంగా మార్పు అనేది వస్తుంటుంది. ఏమేమి అవసరం అనేది మనకు తెలియజేస్తుంటారు. తర్వాత మన లోటుపాట్లు ఏమున్నాయి అవన్నీ ముందు పోతుంటాయి. ఆ సందర్భంగానే ఇప్పుడు మనం ఎఫ్ఎల్ఎన్ అనేది వచ్చింది. ఈ ఎఫ్ఎల్ఎన్ మీద ఎలాంటి నెలకు ఒకసారి కనీసం ఉపాధ్యాయులంతా చర్చించి ఒక నిర్ణయానికి వచ్చి మళ్ళీ వచ్చే నెల వరకు ఏమేమి ఏ విధంగా బోధించాలి, తర్వాత గ్రాస్ రూట్ లెవెల్ లోపల ఏమి ఇబ్బందులు వస్తున్నాయి, వాటిని ఎట్లా అధిగమించాలి. తర్వాత అదొకటి బెస్ట్ ప్రాక్టీసెస్ స్కూల్ అంటే మన కాంప్లెక్స్ పరిధిలో కానీ మండల పరిధిలో కానీ ఏమైనా మంచి అంటే పిల్లలకు సామర్థ్యాలు సాధించిన స్కూళ్ళు ఏమైనా ఉన్నాయా, వాళ్ళు ఏ విధంగా బోధిస్తున్నారు, తర్వాత ఆ బోధన మనకేమైనా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ కాంప్లెక్స్ మీటింగ్ పెట్టడం జరిగింది. ఆ ఉద్దేశంతో అదొకటి. తర్వాత ఏ కాంప్లెక్స్ ఆ కాంప్లెక్స్ మీటింగ్ జరిగాయి ఇంతకుముందు, కానీ సంఖ్య తక్కువ అవుతుంది. తర్వాత ఆర్పీల ఇబ్బంది ఉంది. తర్వాత ఆ పక్కన ఇంకొక కాంప్లెక్స్లో ఇంకా బాగా జరగచ్చు, ఇంకో కాంప్లెక్స్ మనది ఇంకొకరికి ఉపయోగపడవచ్చు, రెండు విధాలు. అందుకొరకే ఈసారి కనీసం రెండే రోజులు పెట్టాలని అనుకున్నాం. కానీ ఇప్పుడు మేము కలవలేదు, ముగ్గురం కాంప్లెక్స్ హెచ్ఎంలు, తర్వాత ఎంఎన్ఓలు, తర్వాత నేను కలిసి ఒక ఆర్పీలు కలిసి ఒక మీటింగ్ పెట్టి డిస్కషన్ అయితే బాగుండేది, కానీ టైం లేక చేయలేదు. అయితే నెక్స్ట్ మీటింగ్ మాత్రం సార్ మీరు ఇట్లా ఒప్పుకుంటే, ముగ్గురు ఎంఈఓలు కాంప్లెక్స్ హెచ్ఎంలు ఒప్పుకుంటే శివంపేటలోనే పెడదాం 2 రోజులే. తర్వాత 100% మీరు అక్కడ ఉండాలి. మళ్ళీ ఏదో ప్రభాకర్ సార్ మీద ఇడిచి పెడితే కాదు.
నేను ఎక్కడ ఉన్నా 100% మొన్న.